అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. మర్మ వైద్యంలో ఇక్కడ ఉండే హైదరాబాద్లో వైద్యం చేస్తూ ఉంటాను. అదేవిధంగా యోగా ప్రాక్టీస్ చేస్తుంటాం. ఈరోజు మనం మహమ్మారి అయిన ఒక డయాబెటిక్ గురించి మాట్లాడుకుందాం. సో డయాబెటిక్ తగ్గదా తగ్గుతుందా అనేది ఒక పక్కన పెడితే అసలు ఎందుకు వస్తుందంటే ఇప్పుడు ఇది కాదు, ఇంకా చాలా పురాతనది. అందులో శ్వేతవర్ణ పదార్థంతో కూడిన ఒక వైద్య ఒక వ్యాధి అని చెప్పేసి అంటుంటారు. అంటే ఇది తెల్ల రంగు, మధుమేహం అంటారు ఆయుర్వేదంలో. సో మధు అంటే తీపి, మేహం అంటే కదలడం, ప్రవాహం అంటారు. అంటే తీపి అనేది పరుగు పెడతా ఉంటుంది ఎక్కడ, మూత్రంలోని, రక్తంలోని, శరీరంలో. మనందరికీ జనరల్గా ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక జిలేబీ తింటే పర్లేదు, కోరిక తీరుతుంది, ఆనందం వస్తుంది. ఒక ఐదారు జిలేబీలు తింటే ఏమవుతుంది, శరీరం అంతా మొద్దు బారిపోతుంది, పరిగెట్టలేని స్థితి వస్తుంది. అంటే ఎందుకు, శరీరంలో తీపి పెరిగిపోయింది. ఆ తీపి తగ్గాలి అనుకుంటే ఏం చేయాలి, అంతకు మించిన చేదు అనేది వేయాలి. ఇది ఇప్పుడు వరకు గతం నుంచి చెప్పబడింది ఏంటంటే కాకరకాయ తింటే తగ్గిపోతుంది, లేకపోతే పసుపు తింటే తగ్గిపోతుంది, చేదు వేప పుల్ల తింటే తగ్గిపోతుంది అని ఇదని ఒక రకమైన చిట్కాలు జరుగుతుంది. కానీ నిజానికి మధుమేహం ఎందుకు జరుగుతుంది అంటే ఒక చిన్నపాటి ఉపాయాలు చెప్తాను. ప్రతిరోజు ఒకే రకమైన ఆహార పదార్థం తిన్నాం అనుకోండి, ఇడ్లీ కానీ, లేకపోతే రాత్రికి చపాతీలు కానీ, లేకపోతే తీపిగా ఉండే పప్పు కానీ, లేకపోతే అన్నం కానీ, తెల్లన్నం కానీ, ఇలాంటివన్నీ తింటున్నాం. కానీ ఏం పని చేయట్లేదు. అంటే శరీరంలో చేరిపోతున్న పిండి పదార్థాలు ఏవైతున్నాయో, తీపిదనం ఏదవుతుందో మనం ఎక్సర్సైజ్ చేసి కన్జ్యూమ్ చేయకుండా, మజిల్ తయారు చేయకుండా దాన్ని అలాగే ఉంచేసి సెడెంటరీ లైఫ్ వెళ్దాం రావడం వెళ్దాం రావడం చేస్తూ ఉంటే ఈ మధు అనేది పెరుగుతుంది. దాంతోపాటు అది కాకుండా కొందరు చాలా వేగంగా వేగంగా తినే అలవాటు ఉంటుంది. అంటే ఏదో ఆలోచించుకుంటారు, అది ఎంత పెట్టినాను వేగంగా వేగంగా తినేయాలి. పూర్వకాలంలో ఏమంటారు, కాళ్ళు ఆరకముందే తినేసి వాళ్ళు చెప్పాడు. కాళ్ళు ఆరకుండా తినడం అంటే అప్పుడులో పని పని ఇంపార్టెంట్ కాబట్టి ఆ సామెత వచ్చింది. బట్ ఇప్పుడు ఏమవుతుంది, తిన్న పదార్థం ఆహారాన్ని అరిగించుకోవాలి చాలా. అది మెల్లగా నమిలి నలివి నోట్లోనే పిండి పదార్థాలు ఏవైతుందో అది ఫ్రక్టోజ్ కింద మారిపోయి అది లోపలికి వెళ్ళిన తర్వాత అరుగుతూ ఉంటుంది. ఇట్లాగానే ఆలోచించుకోవాలి. అది ఆలోచించకుండా వేగంగా వేగంగా తినేస్తున్న వాళ్ళకి అందరికీ షుగర్ వస్తుంటుంది. ఇంకోటి ఏంటంటే భవిష్యత్తు గురించి ఏ ప్రణాళిక లేక గతం గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా వస్తుంది, గతంలో అది జరిగింది ఇది జరిగింది, ఇవన్నీ ఉంటాయి. అంటే మనకి బాడీకి కావాల్సిన కొన్ని న్యూట్రిషన్ అందకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ వల్ల జరుగుతాయి. ఇంకోటి హెరిడిటరీ అంటుంటారు. అదేంటంటే కొంత వయసు వచ్చిన తర్వాత శరీరం మీద ఒత్తిడి, మానసిక ఒత్తిడి, ఇవన్నీ ఎక్కువ పని ఒత్తిడి వల్ల జరుగుతుంది. ఆయుర్వేదంలో ఏం చెప్తున్నామంటే ఈ వీటన్నిటికీ కట్టు కషాయ రూపంలో మనం ఇస్తున్నాం. మనకు ఉండేవి ఆరు రకాల రుచులు, తీపి, మధురం, ఇంకా లవణం ఉంటుంది, చేదు ఉంటుంది, కటు, కషాయం అన్నీ ఉంటాయి కదా. అందులో భాగంగా మేమేం చేస్తున్నాం అంటే కొంచెం కటు పదార్థాలు ఇస్తుంటాం. అండ్ దాంతోపాటు కార పదార్థాలు, దాంతోపాటు కషాయ పదార్థాలు ఇస్తుంటాం. అందులో భాగంగా మనకి నేలవేము అనేది చాలా మంచి ఉపాయం చేస్తున్నది. ఇది చాలా తక్కువ మోతాదులో తీసుకుంటుండాలి.
దాంతోపాటు ఇంకా మనకు బిర్యానీ ఆకులు అంటాం. మనం మామూలుగా బిర్యానీ చేసినప్పుడు ఆకులు ఉంటాయి కదా, తేజ్పత్తా అంటారు, అది కూడా వాడుకోవచ్చు. ఇంకా పొడపత్రి అంటుంటారు. సో ఇవి కూడా చాలా వేగంగా పనిచేస్తుంది. ఎప్పుడు మనకి అలవాటు అయిపోయింది మెంతులు వేసుకొని తాగడం, ఇవన్నీ ఉంటాయి. మెంతుల్ని ఎవరైతే స్ప్రౌటింగ్ చేస్తారో, అంటే మెంతుల్ని బాగా స్ప్రౌటింగ్ చేయాలి, మొలకెత్తినట్టు చేసి దాన్ని ఎండబెట్టి పౌడర్ చేస్తుంటారు. సో ఇవి కూడా మేతి దానా అంటుంటారు చాలామంది. సో ఇవి కూడా చాలా వేగంగా పనిచేస్తాయి. ఎందుకు ఇలాగ మేతి దానా ఎందుకు చేయాలి అంటే, మెంతుల్ని ఎప్పుడైతే అంకురిత ధాన్యం అంటారు, దాన్ని ఎప్పుడైతే నానబెట్టి గుడ్డలో పెట్టుకొని కడితే దాని నుంచి మొలకలు వస్తుంటాయి, అందులో జీవం స్టార్ట్ అవుతాయి. అలాంటి దాన్ని ఎండబెట్టి పౌడర్ చేస్తుంటారు. ఇది చాలా అద్భుతంగా డయాబెటిక్ వాళ్ళకి బాగా పనిచేస్తూ ఉంటుంది. సో వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఎంత తింటున్నామో అంతకు రెండింతలు కొంచెం ఎక్సర్సైజ్ చేస్తుండాలి. సో శరీరం లోపలికి వెళ్ళిన పిండి పదార్థాన్ని మారుస్తూ వాళ్ళ చిన్నపాటి వ్యాయామం, వాళ్ళ శరీరం ఎంతైతే తట్టుకోగలుగుతుందో ఆ తట్టుకునేంత వరకు మనం చేస్తుండాలి. అది డయాబెటిక్. సో చాలా వరకు ఇది ఎలా కనిపెట్టాలి అంటే, మనం మూత్రం చుట్టూ చీమలు చేరుతూ ఉంటాయి, ఊరికూరికి మూత్రం వస్తుంటుంది, ఆకలి వేస్తుంటుంది, కొంచెం తింటే కడుపు నిండిపోతూ ఉంటుంది. ఇంకా చెప్పాలి శరీరం శక్తి తగ్గిపోతుంది, ఈ బొగ్గల దగ్గర ఉండే శక్తి తగ్గిపోతుంది, రక్తంలో ఉండే మజిల్స్, శరీరం మీద ఉండే మజిల్స్ అంతా పీసు పారిపోతూ ఉంటుంది. ఎందుకంటే లేతగా ఊగుతూ ఉంటుంటుంది. కొంతసేపు నడిస్తే కాలు పీకులు వస్తుంటాయి, లోపల పార్ట్ అంతా వీక్నెస్ జరుగుతూ ఉంటుంది. ఇవన్నిటికీ కారణం ఏవైతుందో అది మధు అనుకుంటాం. దాన్ని మనం ఇప్పుడు డయాబెటిక్ అనుకుంటారు, షుగర్ వ్యాధి అని చెప్పి అంటారు, చక్కెర వ్యాధి. సో దీన్ని మధుమేహం అని చెప్పి అంటారు. సో ఇన్ని కారణాలకి ఇంకొకటి యాడ్ చేసుకోవాలి, భవిష్యత్తు ప్రణాళికలు అనేది వేగం వేగం వేస్తుండాలి. మనసు ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళిపోతుంటుంది, ఎందుకంటే శరీరం తీపి పారిపోయింది, కఫం చేరిపోయింది కాబట్టి. సో కఫాన్ని తగ్గించేది మళ్ళీ వాతము పిత్తము రెండు వాడుతుండాలి కాబట్టి వాళ్ళు ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచించి ఆ ప్రణాళికలు ఎక్కువ వేస్తూ ఉంటే సై సైకలాజికల్గా అంటే అది కూడా తగ్గు చేసి ఉంది. సో మధుమేహం వచ్చింది ఏదో నాకు చిన్నపాటి మందులు తీసుకుంటే తగ్గిపోతుంది అంటే కాదు. సో ఇలాంటి వాటికి మనం ఏం చేస్తున్నాం, ఆ ఎక్స్ట్రాక్ట్ తీసుకొని మన దగ్గర కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. కానీ మేము చాలామందికి ఇంతవరకు చెప్పాం ఏంటంటే, మనం లైఫ్ స్టైల్ ఇస్తాం, అది ఏ ఎట్లా తింటున్నారు, ఏ పదార్థాలు ఇస్తాం, ఇట్లాంటివన్నీ మనం అర్థం చేసుకొని వాళ్ళకి మెడిసిన్ ఎప్పుడైతే సమపాలలో వారికి ఎంత ఉందో రిపోర్ట్లు ఉన్నాయి వాటన్నింటిని చూసుకొని ఇస్తే చాలా చిటికలా తగ్గుతూ ఉంటుంది. మరో మూడు నాలుగు నెలల నుంచి వాళ్ళు ప్రాపర్గా ఎప్పుడైతే ఫుడ్ మెయింటైన్ చేస్తుంటారో మధుమేహం తగ్గుతుంటుంది. పెంచుకోవద్దు. మధుమేహంలో ఇండియా రెండో స్థానంలో ఉందంటున్నారు, నాకు తెలిసి అది ఒకటికి వచ్చేసింది. దాన్ని ఇంకా పెంచకుండా ముందే నాణ్యమైన హెర్బ్స్ తీసుకోవడం వల్ల ఈ మధుమేహం అనేది వేగంగా తగ్గుతుంటుంది. సో ఇలాంటి మరికొన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇస్టా లైఫ్తో మీ జర్నీ స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం.